హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్స్ ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా ఫెన్షన్ ద్వారాకైతే ఆసరా చేత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వికలాంగులకు కానీ వృద్ధులకి వంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వంటరి మహిళలకి వృద్ధులకి వికలాంగుల సోదరులకు అయితే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయని చెప్పారు కదా ఆ డబ్బులు ఇప్పటిదాకా ఎందుకైతే రావట్లే అలాగే ఈ రోజున మనకి సీతక్క గారు ఏం మాట్లాడారు ఎప్పటి నుంచి గుడ్ న్యూస్ అయితే ఉంది అన్ని విషయాలు పాయింట్ పాయింట్ అయితే మాట్లాడదాం కాబట్టి వీడియో అనేది కొంచెం వరకు చూసి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఆసరా ఫెంక్షన్ దారులకైతే చేయిత పథకం గురించి మన ఛానల్లో చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి కొంచెం వీడియోని వరకు చూసేయండి అలాగే ఈ ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకేనా సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రైతు ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా ఫెక్షన్ అయితే ఉన్నారో ఆసరా చైతన్య పథకం ద్వారా డబ్బులు అయితే మనకైతే చాలా వరకు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి కదండి ఆ పెండింగ్ డబ్బులు ఎందుకు క్లియర్ అవ్వట్లేదంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే చాలా అయితే ఉన్నాయి కాబట్టి ఇటు రైతులకి ఇటు జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శాలరీ ఇవ్వడానికి అలాగే రైతులకి డబ్బులు ఇవ్వడానికి మన తెలంగాణలో ఆర్థికంగా చాలా ఇబ్బంది అయితే పడుతున్నామని స్వయంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి సో దాని తర్వాత చాలా మంది అయితే కూల్ అయితే అయ్యారు కదా ఈసారి వచ్చేసి శీతాకాలం నేరుగా హామీ అయితే ఇచ్చారు ఏంటంటే ఆసరా చైతన్య పథకం ద్వారా ఏదైతే డబ్బులు అయితే పెండింగ్ అయితే ఉన్నాయో ఆ పెండింగ్లో కాస్త తగ్గి ఇటువంటి అవ్వచ్చు కానీ హామీ ఇచ్చిన విధంగా కొంచెం ఆ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి తేడా అయితే కనిపిస్తుంది అని చెప్తున్నారు కాబట్టి ఈసారి వచ్చేసి వికలాంగులకి అలాగే వృద్ధులు ఎవరైతే ఉంటారో అలాగే మన ఒంటరి మహిళలు ఉంటారో సో వాళ్ళందరికీ కొంచెం డబ్బులు అయితే తగ్గడం అయితే జరుగుతుందండి ఎవరైతే ఒంటరి మహిళలు వికలాంగుల సోదరులు అయితే ఉంటారో మనకి నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలు అనుకుంటే మూడు వేల పదహారు రూపాయలు అండి వికలాంగుల సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు అయితే నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి వృద్ధులకైతే మూడు వేల పదహారు రూపాయలు ఈ విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఆసర వచ్చే అయితే పదకొండు తర ఈ విధంగా డబ్బులు వచ్చే అవకాశం నైంటీ నైన్ పర్సెంటేజ్ అయితే ఉందండి గతంలో చూసుకుంటే అందరికీ ఆరు వేలు నాలుగు వేలు వచ్చేస్తాయి అనుకున్నారు కదా ఆ డబ్బులు అనేది చాలా వరకు అయితే తగ్గడం అయితే జరిగింది కాబట్టి సో దీనిపైన కూడా మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేయండి మీలాంటి తోటి ఆశల ఫంక్షన్ దానిలో కూడా వాళ్ళు కూడా రియాక్ట్ అయితే గతంలో ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు కూడా రియాక్ట్ అవ్వడం అయితే నేర్చుకోండి ఓకేనా సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్లక్కని ఆలోపిటీ ట్యాబ్తో చేసుకుంటే ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు ఓకేనా ఫ్రెండ్స్ థ్యాంక్ యూ